అమ్మవారు చాలా షైనింగ్గా కనిపిస్తున్నారు. బాగా పడుతున్నావు కానీ అమ్మవారు కనిపించట్లే సరిగ్గా. మాట్లాడుకో. అమ్మవారు
కెమెరా మీదకి వచ్చేస్తున్నట్టున్నాను.
లేదు, రా రా రావట్లేదా? ఇల్లు అని
హలో అండి, welcome back to our channel Telugammayi Poornima B. అందరూ ఎలా ఉన్నారు?
అలా విగ్రహం పెడతారు.
నేనైతే చాలా బాగున్నాను. ఈ టెంపుల్ వచ్చేసి nookhambhika అమ్మవారు, చింతలూరులో వెలసిన nookhambhika అమ్మవారి యొక్క టెంపుల్ అండి. ఈ టెంపుల్కి అయితే మేము ప్రతి సంవత్సరం వెళ్తూ ఉంటాము. ఈ అమావాస్య ఉగాది నుంచి ఈ అమావాస్య వరకు కూడా నెల రోజులు కూడా పండగ జాతరలు అవి జరుగుతుంటాయి. యాక్చువల్గా మేమైతే అనకాపల్లిలోని nookhambhika అమ్మవారి టెంపుల్కి ప్రతి ఇయర్ వెళ్ళేవాళ్ళం అనమాట చిన్నప్పుడంతా. అక్కడ ఆ టెంపుల్లో ప్రతి ఇయర్ కూడా మొత్తం మా ఫ్యామిలీస్ అందరూ కలిపి ఎయిట్ ఎయిట్ ఫ్యామిలీస్ అందరూ కలిపి ఒక రూమ్ తీసుకొని అక్కడే కిచెన్ అన్నీ ఇస్తారు.
మేము ఇక్కడ టెంపుల్లో ఉన్నాం గైస్.
కొంతమంది చిన్న చిన్న షెడ్స్ వేసుకుని అక్కడ కూడా వంటలు అవి చేసుకుంటారు. వాటికి కొంచెం ఛార్జ్ తక్కువ ఉంటుంది. కొంచెం ఇన్ఫ్లుయెన్స్ ఉన్న వాళ్ళు కొంచెం రూమ్ అది తీసుకుని ఆ రూమ్స్ అందరికీ కొంచెం తొందరగా దొరకవు.
ఇదేనండి ఇందాక చేరండి, సరేనా?
సో ఇన్ఫ్లుయెన్స్ ఉన్న వాళ్ళు కొంచెం బాగా తెలిసిన వాళ్ళకి మాత్రం రూమ్స్ అయితే ఇస్తూ ఉంటారనమాట. అలా మేము ముందే రూమ్ బుక్ చేసుకుని అక్కడ వంటలు అవి చేసుకునే వాళ్ళం. ఇక్కడికి వచ్చేసిన తర్వాత అత్తయ్య గారు వాళ్ళ ఇంటికి వచ్చాక ఇక్కడ కూడా చింతలూరులో ఇలా అమ్మవారి యొక్క టెంపుల్ అయితే ఉంటుందని తెలిసింది. ఇంకెక్కడి నుంచి అంత ట్రావెల్ చేసి వెళ్ళటం అయితే అవ్వట్లేదని చెప్పి మేము ఇంకా ప్రతి ఇయర్ ఇంకా ఇక్కడికి రావటం మొదలుపెట్టాము. వీక్ డేస్లో అయితే చాలా ఫ్లోటింగ్ ఉంటుందండి ఇక్కడ కూడా. అంత ఫ్లోటింగ్లో పిల్లలతో రష్లో వెళ్ళలేమని చెప్పేసి మేము కొంచెం నార్మల్ డేస్లోనే వెళ్తూ ఉంటాము దర్శనానికి. అప్పుడు కొంచెం ఫ్లోటింగ్ తక్కువ ఉంటుంది. ఇక్కడ ఇక్కడైతే అక్కడ మాకు అనకాపల్లి సైడు అక్కడైతే తెలియదు కానీ ఇక్కడైతే మాత్రం ఇలాగా కాగడాలని చెప్పి వెలిగిస్తారు. ఇదేంటంటే చిన్నపిల్లలకి దిష్టి తగిలినా లేదంటే గాలి గుణం అలాంటివి ఏమైనా ఉన్నా కూడా పోతాయని చెప్పి ఆ విధంగా దిష్టి తీసి కాగడా వెలిగిస్తారనమాట. సో ఇది మా చిన్నుకి వెలిగించమని చెప్పి ఆవిడకి చెప్పాము, ఆవిడ వెలిగించారు. ఈ కాగడ అంతా కూడా అమ్మవారి సైడు కాగడా చూపించి అలా పెడతారనమాట. ఇది ఒకటి నాకు ఇక్కడ కొత్తగా అనిపించింది ఈ ఊర్లో. అక్కడ ఎప్పుడు అలా చూడలేదు కాబట్టి కొంచెం డిఫరెంట్గా అనిపించింది.
మా చిన్ను అయితే అది పట్టుకుంటున్నప్పుడు లోపల నుంచి ఇలా బ్యాక్ సైడ్ నుంచి పొగ వస్తుంది. అదేంటి అలా వస్తుంది, ఏమైనా అవుతుందేమో అని టెన్షన్ పడుతుంది అనమాట. అదేం కాదు, వేడి కదా వస్తుందని చెప్పినా కూడా తనకు కంగారుగానే ఉండేది. లాస్ట్లో అంతా అయిపోయిన తర్వాత అలాగా బొట్టు పెడతారనమాట. నాకు వద్దన్నా కూడా మా వారు, నాకు కూడా కొంచెం హెల్త్ బాగాలేదు ఆ టైంలో లాస్ట్ వీక్. అప్పుడు ఇంకా ఆయన నాకు కూడా ఏదో గా అంటే భయపడ్డానని చెప్పి లాస్ట్ టైం చెప్పాను కదా వీడియోలో, అందుకని చెప్పి ఆయన ఏమైనా గాలిగుణ ఏమైనా ఉందేమో అన్నట్టు నాకు కూడా తీ తీయించమన్నారు. అసలు యాక్చువల్గా చిన్నపిల్లలకి తీస్తారు, నాకు తీయించమనేటప్పుడు నాకు చాలా నవ్వొచ్చింది. అసలు ఎవరైనా చూస్తే ఏమనుకుంటారు, ఎంత పెద్ద పందిలా ఉండి తీయించుకుంటుంది అనుకుంటారని, బట్ తీయించారు. ఇక్కడ వచ్చేసి నెక్స్ట్ ఇదొకటి వెరైటీగా ఉంటుందండి. ఇక్కడ అంతా ఈ కళ్ళు, ఆ డ్రమ్లోనేమో కళ్ళు అని చెప్పి ఉంటాయి, అవి అమ్మవారి పేరు చెప్పి అది కూడా దిష్టి తీస్తారనమాట. అంటే చికెన్ పాక్స్ అలాంటివి వచ్చిన వాళ్ళు ఎక్కువ మొక్కుకుంటూ ఉంటారనమాట, రాకుండా లేదంటే తగ్గినా కూడా వస్తామని చెప్పి అలా దిష్టి తీస్తారు. ఇదైతే నేను తీయించుకోలేదులేండి, మా పాపకైతే తీయించాము, అది మంచిదని చెప్పి అలా దిష్టి తీస్తారనమాట. దిష్టి తీస్తే చాలా మంచిది. ఇకపోతే ఆ విధంగా మూడుసార్లు తిప్పి అమ్మవారి పేరు చెప్పి దిష్టి తీసి అలా వేస్తారనమాట. అది దిష్టో ఏమనేది తెలియదు కానీ మరి అలా తిప్పుతారు కాబట్టి దిష్టి అనుకుంటున్నాను నేనైతే, అడగలేదు, మళ్ళీ నాకు కన్ఫర్మ్గా తెలియదండి. ఇక్కడైతే వీళ్ళు కూడా మాతో పాటు వీళ్ళు కూడా వచ్చారన్నమాట. అంటే మేము వెళ్ళిన టైంకి ఇంకా ఎవరు లేరు అసలు, భక్తులు ఎవరు లేరు అనుకుంటున్నప్పుడు వీళ్ళు వచ్చారు. ఆ పిల్లలైతే ఎంత అల్లరి చేశారంటే నాకు ఎంత చక్కగా కాసేపు వాళ్ళతో ఆడుకున్నాను నేను. మా చిన్ను నేను ఆ పిల్లలతో ఆడుకున్నాం. భలే ఆ చిన్న పిల్లోడైతే స్పెట్స్ పెట్టుకొని అంత చక్కగా, ఏదైనా చిన్నపిల్లలతో స్పెండ్ చేస్తే ఒక మనకి ఏదైనా స్ట్రెస్ అలా ఉన్నా కూడా పోతుంది. మా చిన్నుకి కొంచెం వీడియో తీయమని చెప్పాను అనమాట. వాళ్ళని అడిగాము, అడిగితే తీసుకోమన్నారు, కానీ నాకే కొంచెం ఎందుకో భయమేసింది అలా వీడియో తీయటం. జస్ట్ నార్మల్గా తీసి వదిలే చాలు చాలు అంటున్నాను అనమాట. ఇంకా లాస్ట్లో ప్రసాదం, అబ్బా ఎంత బాగుందో ప్రసాదం. గుళ్ళో ప్రసాదం అంటే నాకు చాలా ఇష్టం. ఎప్పుడు పులిహోర తీసుకుంటాను నేను, నాకు ఇష్టం పులిహోర. పులిహోర తీసుకుని ఇద్దరు శుభ్రంగా తిన్నాం అనమాట. కూర్చుని అంటే మార్నింగ్ లేచి ఫోర్కి లేచి స్నానాలు అవి చేసి వెళ్ళేటప్పటికి ఎయిట్ థర్టీ అయిపోయిందండి. ఎయిట్ థర్టీ నుంచి నైన్ నైన్ థర్టీ వరకు అక్కడే ఉన్నాము. ఇక్కడ నుంచి వన్ అండ్ హాఫ్ అవర్ పట్టింది మాకు వెళ్ళటానికి. ఆ తర్వాత ప్రసాదం తిని మళ్ళీ మేము ఇంటికి వచ్చేస్తామన్నమాట. లెవెన్ థర్టీ ఆల్మోస్ట్ ట్వెల్వ్ అయిపోయింది అనుకుంటా. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా చిన్ను అయితే భలే యాక్టివ్గా ఉంది ఆ రోజంతా కూడా. చూడండి ఎలా చూస్తుందో.